దేవుని వాక్యంలో నుండి మొదటి సమూయేలు గ్రంథము మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము పదకొండవ వచనం చదువుకుందాం. సైన్యములకు అధిపతియగు యెహోవా నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకొని నీ సేవకురాలనైన నాకు మగబిడ్డను దయచేసిన ఎడల తన తల మీదకి వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవానగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను. చాలమ్మా, చదవబడినటువంటి లేఖన భాగాలను బట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవ, మహోన్నతుడా, మహాగణుడా, మీకు స్తోత్రాలు. ఈ సమయాల్లో కొద్ది నిమిషం మీ వాక్యాన్ని ధ్యానం చేసుకోబోతుండగా వాక్యం మీది, మాట్లాడేది మీరు. ప్రతి ఒక్కరి హృదయాన్ని వాక్యం కోసం సిద్ధపరచండి. ప్రతి హృదయము తెరవబడాలి, వాక్యం చేత నింపబడాలి, వాక్యానుసారంగా కట్టబడాలి, వాక్యానికి విధేయులుగా మార్చబడాలి. సమస్త అవిధేయత కొట్టివేయబడాలి, సంపూర్ణ విధేయులుగా మేము మీకు మార్చబడాలి. సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చదవబడినటువంటి లేఖన భాగంలో నుండి మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము పదకొండు వచనం పన్నెండు వచనం కూడా చదువుకున్నాము. ఇక్కడ ఈమె గురించి మనందరికీ తెలిసినటువంటి, చాలా బాగా తెలిసినటువంటి ఈ వాక్యం అన్నమాట. మరి స్త్రీలను చెప్పబడుతున్న వారు ఈ వాక్యం తెలియని వాళ్ళు బహుశా ఉండకపోవచ్చు. స్త్రీలను చెప్పబడుతున్న వారు మరి విశ్వాసులైనటువంటి వారు, ప్రార్థనకి వెళ్ళేవారు, ఈ వాక్యం తెలియని వాళ్ళు బహుశా ఉండకపోవచ్చు. కానీ ప్రభు ప్రేరేపణ బట్టి మరలా ఈ ఉదయకాలం ప్రభు ఈ వాక్యాన్ని మనకి గుర్తు చేస్తూ ఉన్నారు. వాక్యాన్ని అంగీకరించే మనసును ప్రభు మనకు దయచేయను గాక. ఆమేన్. హల్లెలూయా. ఇక్కడ హన్నా అనే స్త్రీ గురించి మనము చదువుకొని ఉన్నాము. ఈమెకి అంతకుముందు పిల్లలు లేరు. దేవుని సన్నిధికి వచ్చి మరి ప్రార్థన చేస్తుంది, మొక్కుకుంటుంది.
ఆమె పెదాలు మాత్రం కదులుతున్నాయి కానీ నోరు కదలట్లేదు. ఆ విధంగా ఆమె ప్రార్థన చేస్తుంది. ఏమని ప్రార్థన చేస్తుందంటే, నాకు ఒక మగపిల్లాడిని దయచేయండి, దయచేసిన ఎడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవానగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకుంది, ప్రార్థన చేసుకుంది. హల్లెలూయా. వాడు బ్రతుకు దినములన్నిట కూడా వాణ్ణి యెహోవానగు నీకు అప్పగింతును అని చెప్పి ప్రార్థన చేసుకుంటుంది. అయితే ప్రభువుకు ప్రతిష్ఠ చేస్తుందన్నమాట. తర్వాత ఇక్కడ పద్దెనిమిదవ వచనంలో కనుక మనం చూసినట్లయితే, మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో కనుక చూసినట్లయితే, నీ సేవకురాలైన నేను నీ దృష్టికి కృపనందుదునుగాక నేను. హల్లెలూయా. ఆమె ప్రార్థన చేసింది, కృప పొందుకుంది. తర్వాత చూస్తే గర్భాన్ని ధరించింది, దినాలు నిండిన మగపిల్లాడికి జన్మనిచ్చింది. హల్లెలూయా. తర్వాత తాను చేసుకున్న మొక్కుబడి చొప్పున దేవునికి దేవుని సన్నిధికి తనను తీసుకొచ్చింది. తాను చేసుకున్నటువంటి ప్రార్థనను బట్టి తాను దేవునికి తన్ని ప్రతిష్ఠితినిగా చేసింది. ఆ విధంగానే తను చేసిన దాన్ని బట్టి దేవుని సన్నిధికి తన్ని తీసుకొచ్చింది. ఇక్కడ చూస్తే వానికి సమూయేలు అని పేరు పెట్టింది. ఇరవై వచనం చూడండి. గనుక హన్నా గర్భము ధరించిన ధరించి దినములు నిండిన నిండినప్పుడు ఒక కుమారుని కని, నేను యెహోవాకు మొక్కుకొని వీనిని అడిగితిననుకొని వానికి సమూయేలను పేరు పెట్టెను. సమూయేలు పేరు అతనికి పెట్టింది. తర్వాత ఇరవై రెండవ వచనంలో గనక మనం చూసినట్లయితే, అయితే హన్నా బిడ్డ పాలు విడిచి వరకు, చదువు, నేను రాను, వాడు యెహోవా సన్నిధిని అగపడి తిరిగి రాక అక్కడనే ఉండునట్లుగా నేను వారిని తీసుకొని వత్తునని తన పెనిమిటితో చెప్పి, అప్పటిదాకా రాలేదు. అప్పటిదాకా బిడ్డ పాలు విడిచేంతవరకు అక్కడికి వెళ్తే మళ్ళీ తిరిగి తీసుకురాకూడదు, అక్కడికి వెళ్తే మళ్ళీ తిరిగి తీసుకురాకూడదు, అక్కడే విడిచిపెట్టి రావాలి. కాబట్టి నేను పాలు విడిచిందాక రాను అని చెప్పింది అనమాట. తర్వాత ఇరవై ఎనిమిదో వచనంలో కనుక చూస్తే, ఒకటో అధ్యాయం ఇరవై ఇరవై ఎనిమిదో వచనంలో కనుక చూస్తే, కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను, తాను బ్రతుకు దినములన్నిటను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పి చెప్పెను. అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను. హల్లెలూయా. ఈమె మొక్కుకుంది, ఈమె ప్రతిష్ఠిత చేసింది. మరి ఆమె మొక్కుకున్న మొక్కుబడి చొప్పున మరి తాను దేవునితో చేసుకున్న మనవిని బట్టి, ప్రార్థన బట్టి అలాగే ఆమె చేసింది. హల్లెలూయా. అయితే నేను హన్నా గురించి ఎక్కువగా చెప్పట్లేదు, కానీ సమూయేలు గారి గురించి చెప్తున్నాను. సమూయేలు గారు తన తల్లి మొక్కుకున్న మొక్కుబడి చొప్పున తను చేసినప్పుడు ఆ బిడ్డంట అక్కడనే యెహోవాకి మొక్కాడంట. హల్లెలూయా. అక్కడనే తల్లి తల్లి మాటకి ఎంతగా లోబడుతున్నాడో, తల్లి మాటకి ఎంతగా లోబడుతున్నాడు. తర్వాత తర్వాత ఆ బాలుడు ఎలా ఉన్నాడంటే పదకొండో వచనం చూడండి, రెండో అధ్యాయం పదకొండో వచనం. అయితే ఆ బాలుడు పదకొండు ఆ తర్వాత ఎల్కానా రామాలోని తన ఇంటికి వెళ్ళిపోయెను. అయితే ఆ బాలుడు యాజకుడైన ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. హల్లెలూయా. తల్లి చేసుకున్న మొక్కుబడి చొప్పున తన దేవునికి ప్రతిష్ఠించింది. ఆ తాను ఇక మీదట ప్రతిష్ఠితుడు, యెహోవాకు ప్రతిష్ఠితుడు అని చెప్పింది. ఆమె చెప్పినట్లే తను జీవిస్తున్నాడు. ఆమె దేవునితో ఏమని మనం చేసుకుందో ఆమె దానంతటి ప్రకారంగా సమూయేలు జీవిస్తున్నాడు. హల్లెలూయా. బాల్యము నుంచే, పాలు విడిచిన దగ్గర నుంచే అక్కడనే దేవునికి మొక్కాడు మొదటిగా. తర్వాత ఏలి ఎదుట పరిచర్య చేస్తున్నాడు. హల్లెలూయా. తర్వాత మనం చూసినట్లయితే మూడో అధ్యాయం చూడండి. మూడో అధ్యాయంలో మూడు ఒకటి నుండి మూడు వచనాలు చదవండి. బాలుడైన సమూయేలు ఏలి ఏలియా ఏలి ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. ఆ దినములలో యెహోవా వాకు ప్రత్యక్షమగుట అరుదు, ప్రత్యక్షము తరచుగా తటస్థించటలేదు. ఆ కాలమందు ఏలి కనులకు మంద మందదృష్టి గలవైనందున అతడు చూడలేక తన స్థలమందు పండుకొని ఉండగను దీపం ఆరిపోక మునుపు సమూయేలు దేవుని మందస్సమున్న యెహోవా మందిరములో పండుకొని ఉండగా. చాలమ్మా, దీపం ఆరిపోకముందంట నూనె పోస్తున్నాడంట. హల్లెలూయా. దీపం ఆరి మొదటిగా దేవునికి మొక్కాడు, తర్వాత దేవుని సన్నిధిలో పరిచర్య చేస్తున్నాడు, తర్వాత దీపం ఆరిపోకముందు నూనె పోస్తున్నాడు. హల్లెలూయా. నేను నేను సమూయేలు గురించి ఏం చెప్తానంటే, ఇలాగ జీవించటానికి ఎవరు కారణం? తల్లి. తల్లి చేసిన ప్రార్థన. హల్లెలూయా. ఈ సమూయేలు గురించి నేనేం చెప్తానంటే, మనం కూడా మన బిడ్డల్ని దేవుని కోసం పెంచాలి. హల్లెలూయా. మనం కూడా మన బిడ్డలని దేవుని కోసం పెంచాలి. దేవుని కోసం పెంచినప్పుడు దేవుని వాక్యంలో కూడా ఉంది కదా, బాలుడు నడవవలసిన త్రోవని వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనను దాని నుండి తొలగిపోడు. అక్కడ కింద ఏమని ఉండిద్ది అంటే ముసలివాడైనను తొలగిపోడని ఉండిద్ది. హల్లెలూయా. అలాగూ సమూయేలు జీవించాడు. తల్లి ప్రతిష్ఠించిన ఆ ప్రతిష్ఠిత చొప్పున, మొక్కుకున్న మొక్కుబడి చొప్పున, చేసిన ప్రార్థన చొప్పున తను చేసింది తనక్కడే మందిరంలో విడిచిపెట్టింది, అక్కడే మొక్కాడు, పరిచర్య చేస్తున్నాడు, దీపం ఆరిపోకముందు నూనె పోస్తున్నాడు. హల్లెలూయా. ఇంకా ఈ సమూయేలు గారి జీవితంలో కనుక మనం చూసినట్లయితే మూడో అధ్యాయంలోనే, రెండో అధ్యాయం చూడండి, రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం. వాని తల్లి వానికి చిన్న అంగి ఒకటి కుట్టి ఏటేటా బలి అర్పించుటకు తన పెనిమిటితో కూడా వచ్చినప్పుడు వానికి తెచ్చి వానికి ఇచ్చుచూ వచ్చెను. చాలమ్మా. వాని తల్లి వచ్చినప్పుడల్లా సంవత్సరానికి ఒకసారి వచ్చిద్ది, సంవత్సరానికి ఒకసారి వచ్చిద్ది, ఒక అంగి తెచ్చిద్ది. హల్లెలూయా. సంవత్సరానికి ఒకసారి వచ్చిద్ది, ఒకే అంగి తెచ్చిద్ది అని ఇక్కడ రాసింది. వచ్చినప్పుడల్లా అంగి తెచ్చి ఇస్తూ ఉండేదన్నమాట. ఆమె ఏదైతే చేసిందో మరి ఆమె ఆలోచన తగ్గట్టు, మరి ఆ మొక్కుకున్న మొక్కుబడి తగ్గట్టు, ఆమె ప్రతిష్ఠించిన విధానాన్ని తగ్గట్టు అలాగే జీవిస్తూ వచ్చాడు సమూయేలు. హల్లెలూయా. అలాగే జీవిస్తూ ఉన్నప్పుడు మూడో అధ్యాయంలో కనుక మనం చూస్తే పంతొమ్మిదో వచనంలో, పంతొమ్మిది ఇరవై వచనాల్లో చూస్తే, సమూయేలు పెద్దవాడు కాగా యెహోవా అతనికి తోడై ఉన్నందున అతని మాటల్లో ఏదియూ తప్పిపోలేదు. కాబట్టి సమూయేలు యెహోవాకు ప్రవక్తగా స్థిరపడినని దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఇశ్రాయేలీయులందరూ తెలుసుకొనిరి. హల్లెలూయా. ఈ సమూయేలు గారు ఎలా జీవిస్తున్నారంటే, ఇతను జీవించిన జీవితము ఆ దినాల్లో ఆ దినాల్లో కనుక చూస్తే దేవునికి మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలకి, ఇశ్రాయేలు ప్రజలకి మరి సహవాసం లేదు. ఆ సమూయేలు గారు వచ్చిన తర్వాతనే మరలా వారికి సహవాసం దేవునితో ఏర్పడింది. హల్లెలూయా. దానికోసమే ఆమె ప్రార్థన చేసేటప్పుడు కూడా దాన్నైతే ప్రార్థన చేసింది, నాకు ఒక బిడ్డనిస్తే నీకు ఇస్తాను, నీ పరిచర్యలో ఉంటాడు, మందిరంలో ఉంటాడు అని చెప్పేసి ఆమె ఆ విధంగానే ప్రార్థన చేసింది. తను జీవించిన జీవితం కూడా ఆ విధంగానే ఉంది. హల్లెలూయా. అలాగ జీవిస్తూ ఉన్నప్పుడు సమూయేలు గారి జీవితంలో మనం ఏం చూస్తామంటే, అతని మాటల్లో ఒక్కటైనా కూడా తప్పిపోలేదంట. ఇలాగ తను జీవిస్తున్నప్పుడు దేవుడు అతనికి తోడై ఉన్నాడు, అతని మాటల్లో ఒక్కటి కూడా తప్పిపోలేదు. హల్లెలూయా. మనం నే ఈ ఉదయకాల సమయం ప్రభు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ప్రభు సన్నిధిలో మనం మొరపెట్టేవారిగా ఉండాలి. మన ప్రార్థనను బట్టి మరి మన హృదయంలో మనం ఏదైతే అనుకుంటామో ప్రభు నిశ్చయంగా దాన్ని నెరవేరుస్తాడు. మన బిడ్డల విషయమై మనం ఏమైతే ఆశ కలిగి ఉంటామో నిశ్చయంగా ప్రభు నెరవేరుస్తాడు. మనం దేవుని సన్నిధిలో కనపడాలి, దేవునికి మొరపెట్టేవారిగా మనము ఉండాలి. హల్లెలూయా. మనం రాకుండా మన బిడ్డలు వెళ్ళాలి, వాళ్ళు మందిరంలో ఉండాలన్న ఆశ, వాళ్ళు పరిచర్య చేయాలన్న ఆశ అంటే అది జరగదు. అది ఆశగానే ఉండిపోయిద్ది. వాళ్ళు ఇక్కడే ఉండాలని, ఇక్కడే పెరగాలని, మందిరంలో పరిచర్య చేయాలని నా ఆశ అయ్యా అని చాలామంది చెప్తా ఉంటారు. మనం వస్తే వాళ్ళు వస్తారు. మన హృదయంలో ఆశ ఉంటే వాళ్ళ పట్ల దాన్ని ప్రభు నెరవేరుస్తాడు. హల్లెలూయా. దేవుని కోసం మనం కొంత కష్టపడే స్వభావం కలిగి ఉంటే దాన్ని దేవుడు వారి పట్ల బహుగా వాడుకుంటాడు. ఆ విషయమై ప్రభు వాళ్ళని బహుగా వాడుకుంటాడు. హల్లెలూయా. తన మాటల్లో ఒక్కటి కూడా తప్పిపోలేదంట. దేవుడు అతనికి తోడై ఉన్నందున అతని మాటల్లో ఒక్కటి కూడా తప్పిపోలేదు, ఏది కూడా తప్పిపోలేదు. అంటే తను ఏది చెప్తే అదే.
తను ఏది చెప్తే అదే. ఎక్కడి నుంచి? దాను మొదలుకొని బెయేర్షెబా వరకు. హల్లెలూయా. తర్వాత పన్నెండో అధ్యాయంలో కనుక మనం చూస్తే ఇరవై మూడో వచనం చూడండి. పన్నెండో అధ్యాయము ఇరవై మూడో వచనం. నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును, అది నాకు దూరమగునుగాక. చాలమ్మా. ఈయన ఎలా జీవిస్తున్నాడంటే తన కోసం, తన కుటుంబం కోసం జీవించట్లేదు. తన కోసము తన కుటుంబం కోసం జీవించట్లేదు. ఏమంటున్నాడు చూడండి, నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయటం మానుట వలన యెహోవాకు విరోధంగా పాపము చేసిన వాడు నగుదును, అది నాకు దూరమగునుగాక. హల్లెలూయా. ఆయన తన కోసం జీవించట్లేదు, తన కుటుంబం కోసం జీవించట్లేదు. ఆయన ఆ తల్లి ఏమని ప్రార్థన చేసుకుందో ఆ ప్రార్థన ప్రకారంగా జీవిస్తున్నాడు. హల్లెలూయా. తను మొక్కుకున్న మొక్కుబడి ప్రకారంగా తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. తను చేసిన ప్రార్థన ఏది కూడా తప్పిపోలేదు. అంత మాత్రమే కాదు, ఆ ఎలా జీవిస్తున్నాడు ఆయన? నా మట్టుకు నేను ప్రజల నిమిత్తం ప్రార్థన చేయటం మానుట వలన దేవునికి విరోధంగా పాపం చేసిన వాడు నగుదును. హల్లెలూయా. ఎంతమందికి మరి అలాంటి బిడ్డలు కావాలని ఆశ ఉంది? మన బిడ్డల్ని మన కోసం కాదు, దేవుని కోసం పెంచాలి. హల్లెలూయా. మన బిడ్డల్ని మన కోసం కాదు, దేవుని కోసం పెంచాలి. దేవుని కోసం పెంచితే వాడు నన్ను చూస్తాడా చూడ్డా, నా మాట వింటాడా వినడా వినడా అనే ఆలోచన మనకు రాదు. ఈ బిడ్డను మీరు వాడుకోండి అయ్యా, ఈ బిడ్డని మీరు వాడుకోండి అయ్యా అని దేవునికి అప్పగిస్తూ ఉండాలి. హల్లెలూయా. దేవునికి అప్పగిస్తూ ఉంటే మరి వాళ్ళు వాని ఆలోచనలు మొత్తం ప్రభువే మార్చుకుంటాడు. హల్లెలూయా. వాళ్ళ ఆలోచనలు మొత్తాన్ని ప్రభువే మార్చుకుంటాడు, ప్రభువుకు అనుకూలంగా మార్చుకుంటాడు. హల్లెలూయా. ఇవన్నీ ఎవరు చెప్పారు? ఎవరు చెప్పలేదు సమూయేలుకి. అక్కడ తల్లి చేస్తున్న ప్రార్థన ఒక్కసారి చేసిందంట ఆ ప్రార్థన. మన మన బిడ్డల్ని విడిచిపెట్టి మనం కొంతసేపు అయినా ఉంటామా? ఉండలేం. మళ్ళీ వాళ్ళు స్కూల్కి వెళ్ళి ఆ డైలీ వచ్చే సమయాన్ని కొంచెం లేట్ అయితేనే ఏందో రాలేదని కలవరపడిపోతూ ఉంటాం.
లేదన్నా బయటికి ఎక్కడికన్నా వెళ్తే ఆ సమయం మనకు తెలుసు ఎంతసేపట్లో వస్తారో. ఆ సమయానికి రాకపోతే మనం టెన్షన్ అయిపోతూ ఉంటాం, భయపడిపోతూ ఉంటాం, కలవరపడిపోతూ ఉంటాం. అలాంటిది మరి మొట్టమొదటిగా పుట్టిన కుమారుడు తను దేవునికి మొక్కుకున్న మొక్కుబడి చొప్పున మందిరంలో అయితే పెట్టింది, కానీ తన గురించి ఆలోచించకుండా ప్రార్థన చేయకుండా ఉండిద్దా? ఉండదు. నిత్యం ప్రార్థన చేస్తానే ఉండిద్ది. హల్లెలూయా. మనం కూడా మన బిడ్డల కోసము నిత్యము ప్రార్థన చేస్తూ ఉండాలి. మన బిడ్డల కోసము నిత్యం ప్రార్థన చేస్తూ ఉండాలి. వాళ్ళు మంచోళ్ళే, కానీ అపవాది పొంచి ఉంటాడు. వాళ్ళు మంచోళ్ళే కానీ మంచోళ్ళని మనం అనుకుంటున్నాము, వాళ్ళు మంచోళ్ళో మరి మంచోళ్ళు కాదో మనకు తెలీదు. ఒకవేళ మంచోళ్ళు అయినా కానీ అపవాది పొంచి ఉండిద్ది. ఏ విషయంలో వాళ్ళు బలహీనులుగా ఉన్నారో వెతుకుతూ ఉండిద్ది. మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు కృప ఏం చేసిద్దంటే ప్రభు కృప ఆ పరిస్థితుల నుంచి తప్పించిద్ది. హల్లెలూయా. ఆ పరిస్థితుల్లో చిక్కుపడకుండా ప్రభు తప్పిస్తాడు, విడిపిస్తాడు. హల్లెలూయా. ప్రభు మరి శత్రు కోరల నుంచి రక్షిస్తాడు. హల్లెలూయా. అపవాది తంత్రాల నుంచి ప్రభు విడిపిస్తాడు. హల్లెలూయా. ప్రార్థన అనే కంచెలో వాళ్ళు ఉంటారు. హల్లెలూయా. కాబట్టి మన బిడ్డల కోసం మనం నిత్యము కూడా ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ఆ బిడ్డలను దేవుని కోసం పెంచేవారిగా ఉండాలి. హల్లెలూయా. తల్లి మొక్కుకున్న మొక్కుబడి చొప్పునే అక్కడ దేవునికి మొక్కాడు. దేవుని సన్నిధిలో పరిచర్య చేస్తూ ఉన్నాడు. దీపం ఆరిపోకముందు నూనె పోస్తూ ఉన్నాడు. అదేవిధంగా మనం చూసినట్లయితే ఆ దినాల్లో మరి రెండవ అధ్యాయంలో చూడండి, ఏలీ కుమారులు దేవుని దృష్టికి వారు వ్యతిరేకులుగా ఉన్నప్పుడు ప్రభు సమూయేలుతో మాట్లాడతాడనమాట. ప్రభువు సమూయేలుతో హల్లెలూయా. ఇక్కడ చదివి అమ్మా హల్లెలూయా. వాళ్ళు దేవుని దృష్టికి మిక్కిలి దుర్మార్గులుగా ఉన్నప్పుడు వారి విషయమై ప్రభువు సమూయేలుతో మాట్లాడతాడు. దేవుని స్వరాన్ని వింటున్నాడు. హల్లెలూయా. దేవుని స్వరాన్ని వింటున్నాడు. తర్వాత దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచు ఉన్నాడు. హల్లెలూయా. దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచు ఉన్నాడు. అలాంటి ఒక మంచి శ్రేష్టమైన జీవితాన్ని జీవిస్తున్నప్పుడు ప్రభు ఎందుకు విడిచిపెడతాడు? విడిచిపెట్టడు. అందుకే అతని మాటని దాను మొదలుకొని బెయేర్షెబా వరకు స్థిరపరిచాడు. హల్లెలూయా. ప్రవక్తగా స్థిరపరిచాడు. తను ఏది చెప్తే అదే. హల్లెలూయా. అదంతా ఎక్కడి నుంచి వచ్చింది? తల్లి చేసిన ప్రార్థన. హల్లెలూయా. మనం కూడా మన బిడ్డల కోసము ఆ విధంగా ప్రార్థన చేయాలి. అప్పుడు వారు తప్పిపోరు, మన ఆలోచనలోంచి తప్పిపోరు, దేవుని చిత్తములో నుంచి కూడా తప్పిపోరు. వాళ్ళ విషయమై ఎలాంటి కలవరాలు మనకి ఉండవు. హల్లెలూయా. కాబట్టి నిత్యము ప్రార్థన అనే కంచె మన బిడ్డల చుట్టూ వేయాలి. దేవుని కోసం వారిని పెంచాలి. దేవుని పరిచర్య చేయాలి. దేవుని సన్నిధిలో ఎదగాలని మనం ఎప్పుడు అనుకుంటామంటే మన మాట విన్నప్పుడు అనుకుంటాం. చాలామంది మందిరంలోకి వెళ్ళట్లేదయ్యా, ప్రార్థనకి వెళ్ళట్లేదయ్యా, రమ్మంటే రావట్లేదయ్యా అని మన మాట విన్నప్పుడు మనకు గుర్తొచ్చిద్ది. మన మాట విన్నన్ని రోజులు దాని గురించి మనం ఆలోచించం. అసలు ఆ ఆలోచనే మనకి రాదు. మన మాట వింటా ఉంటే రాదు. ఎప్పుడైతే మన మాట వినకుండా మనకు వ్యతిరేకంగా వాళ్ళు జీవిస్తూ ఉంటారో అప్పుడు వచ్చిద్ది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆశపడతాం కాదు, కానీ మనం చెయ్యాలి. హల్లెలూయా. మనం చేయాలి. మనం మందిరంలో పరిచర్య చేయాలి. మన మందిరంలో దేవుని సన్నిధిలో దేవునితో ఎక్కువ గడపాలి. హల్లెలూయా. అప్పుడు ప్రభు కనుదృష్టి వారి మీద నిశ్చయంగా నిలిచి ఉండిద్ది. ప్రభు వారిని వాడుకుంటాడు, వారిని అభిషేకిస్తాడు. వారి మాటలో ఏది కూడా తప్పిపోదు. సమూయేలులాగా ఒక మంచి శ్రేష్టమైన జీవితాన్ని జీవించేవారుగా వారు ఉంటారు. హల్లెలూయా. కాబట్టి అలాగున జీవించుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. మరి అలాంటి బిడ్డలను కూడా ప్రభు మనకు దయచేయనుగాక. వెంటనే మొక్కాడంట. అప్పుడేం తెలుసు సమూయేలుకి? వెంటనే మొక్కాడు. హల్లెలూయా.
అలా మరి ఒక మంచి బిడ్డలను కూడా ప్రభు ఈ సహవాసానికి అప్పగించునుగాక. ఇప్పటి వరకు అప్పగించిన ప్రతి ఒక్కరిని కూడా అలాగున ప్రభు స్థిరపరిచి వాడుకొనుగాక. ఆమేన్. హన్నా హృదయంలో ఎలాంటి భారాన్ని అయితే ప్రభు పెట్టారో, ఎలాంటి తీర్మానం అయితే దేవుని విషయమై దేవుని ప్రజల విషయమై తను కలిగి ఉందో, అలాంటి తీర్మానాన్ని, అలాంటి భారాన్ని సహవాసంలో ఉన్న ప్రతి ఒక్కరి తల్లి హృదయాల్లో ప్రభు ఉంచునుగాక. ప్రభు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.